అంకుశ, ఏనుగుని ఎక్కడ పొడుస్తారో తెలుసా అండి? ఇంత పవిత్రమైన ఏనుగు లక్ష్మీస్థానం దాని యొక్క కుంభస్థలం, దాని మీద కూర్చుని ఒక బక్క మామటివాడు, అంకుశం స్మాల్ హిచ్లో ఉంటుంది, ఇలా ఉండి ఇలా ఉంటుంది, ఆ కిందకుంటుంది ఇనప సూది లాంటిది, అది పెట్టి పొడుస్తూ ఉంటాడు. పొడుస్తుంటే తల బద్దలైపోయినంత పోటు వస్తుంది. ఇది ఎంత పొడుస్తాడంటే ఎప్పుడైనా ఇలా తిరగాలంటే ఏమండవు, ఇలా పొడుస్తూ ఉంటాడు. ఆ పొడుస్తున్నప్పుడు అది పొందుతుంది బాధ, ఎంత బాధపడుతుందో. నీ క్రోధము నిన్ను అలాగే పొడుస్తుంది. అవతలవాడు బాగుపడ్డాడో లేదో నీకు అనవసరం, వాడేమి బాధపడ్డావు, వాడు అనవలసిన మాటని వాడు వెళ్ళిపోయాడు, వాడు హాయిగా ఉన్నాడు ప్రశాంతంగా. వీడిని నిద్రపోడు, ఇటు తొల్లుతాడు అటు తొల్లుతాడు ఇటు తొల్లుతాడు అటు తొల్లుతాడు, లేస్తాడు, మంచినీళ్ళు తాగుతాడు, బాత్రూమ్కి వెళ్తాడు, ఇలా కూర్చుని ఇలా ఇలా అంటాడు. ఏమంటే పడుకోరేమండి అంటుంది భార్య. సరే నువ్వు పడుకున్నావు అనుకున్నాను కానీ వాడు అన్నాడు మూడు రోజుల క్రితం, ఇప్పుడు అదెందుకండి మళ్ళీ తెల్లవారు లలితా సహస్రం చెప్పాలి కదా, ఇప్పుడు అది ఎందుకు గుర్తొచ్చింది మీకు? మళ్ళీ రాత్రి పడుకోకపోతే తెల్లవారు కట్ట అనుష్ఠానం అంటారు, లేచిపోతారు, నిద్ర చాలలేదంటారు, రేపు పొద్దున కళ్ళు మండుతున్నాయంటారు, వేడి చేసిందంటారు, దగ్గు వచ్చిందంటారు, కంఠం పోయిందంటారు, ఇవన్నీ అంటారు. మళ్ళీ అక్కడి నుంచి నేను మజ్జిగివ్వా సగ్గుజావివ్వా నా ప్రాణం మీదకి ఎందుకు వచ్చింది పడుకోండి అంటున్నాడు. నోరుమొయ్యి, ఇదోటి నువ్వు నువ్వో దాన్ని బయలుదేరావు నాకు ఇంట్లో, ఆవిడ మీద లేస్తాడు రయ్యమని. అంటే నువ్వు ఇవన్నీ చేస్తావా అని అనుకోకండి మహాప్రభు, నేను ఏదో ఉదాహరణగా చెప్పానంతే, ఇంకో వాళ్ళ మీద పెట్టకూడదని. అంటే ఏం చేసింది? ప్రశాంతంగా పడుకోనివ్వలేదు, పొడిచింది మస్తిష్కాన్ని. అసలు నిన్ను అన్నవాడు వాడు హాయిగా నిద్రపోయాడు, అనిపించుకున్నవాడు గుర్తొచ్చుకుని పొడిపించుకుంటున్నాడు. అంటే వాడి అజ్ఞానం నాకేమిటంటే నీకు నిద్ర పట్టింది, అలా నువ్వు అనలేకపోయావు, పొడుస్తోంది. క్రోధం ఏమిటి? అంకుశంలా పొడుస్తుంది. నీకు అవతలవాడి మీద ఎంత కోపం ఉందో దానికి బాధ నువ్వు అనుభవిస్తున్నావు. నువ్వు క్షమించేయగలిగావనుకో వాడి కర్మ ఏముందండి, నా సాధ్యమైనంత సలహా చెప్తాను, నా సాధ్యమైనంత ప్రయత్నిస్తాను, మారితే మారుతారు, మారలేదనుకోండి నేనేం చేయగలను, చెప్పగలగడం తప్ప. నేనేం లలితాదేవిని కాను కదా నా కాంతితో మార్చడానికి. ఠీకే కానివ్వండి, జరిగేది జరుగుతుంది అని చెప్పి మీరు ప్రశాంతంగా పడుకుండిపోయి అనుకోండి, నిద్ర పడుతుంది, మీకు ఉపద్రవం ఉండదు, ఇతరులకు ఉపద్రవం ఉండదు మీ వల్ల. కానీ మీరు క్రోధానికి వశులైపోయారనుకోండి, అది పొడి చేస్తుంటుంది మిమ్మల్ని. క్రోధాకార అంకుశోజ్వల. ఇప్పుడు అమ్మవారి చేతిలో ఉన్న అంకుశం చూస్తే ఏమవుతుంది? వాడిలో ఒక మార్పు వస్తుంది. ఏమిటో తెలుసా అండి? ఇన్నాళ్ళు గొప్పగా చెప్పుకున్నాడు, నాకు కోపం వస్తేనండి అంటుంటాడు అస్తమానం. ఇప్పుడు అంటాడు, ఏమిటండి నాకు ఈ దిక్కుమాలిన కోపం, అస్తమానం ఈ కోపం వచ్చేస్తుంది ఏమిటండి నాకు, ఈ కోపం రాకుండా నేను ప్రశాంతంగా ఉండలేనా, ఏమిటండి నాకు ఈ కోపం, అస్తమానం అయిన దానికి కాని దానికి కోపడతాను, నేను ప్రశాంతంగా ఉండడానికి నాకు బాబు ఏదైనా ఉపదేశం చేదురు, ప్రశాంతంగా ఉండాలనుంది అంటాడు. అంటే ఇప్పుడు కోపం ఎవరి మీద? కోపం మీద కోపం, కోపం మీద కోపం నువ్వు మారడానికి మార్గం.
ఇది ఎప్పుడు వస్తుంది? నిన్ను నువ్వు సంస్కరించుకోవాలి అనుకుంటే నీలోని బలహీనతలను నీవు గుర్తెరగడం ప్రారంభం చేసుకుంటే కోపం మీద కోపం. నేను మీకు ఒక ఉదాహరణ చెప్తాను. అందుకే బాల్యం అంత స్వచ్ఛంగా ఉంటుంది. నేను విశాఖపట్నంలో ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తల్లో మా ఇంటి పక్క వాటాలో ఓ చిన్న పిల్ల ఉండేది. ఆ పిల్ల ఏదో ఒకటో క్లాసు ఏదో చదువుతుండేది. ఆ పిల్ల ఏం చేసిందంటే పాల గ్లాసు పాలు తాగుతూ తాగుతూ పకపక పకపక నవ్వింది. ఏదో నవ్వడంలో పాల గ్లాసు కింద పడిపోయింది. కింద పడిపోతే పాలన్నీ ఒలికిపోయాయి. వాళ్ళ అమ్మగారు వస్తే ఏమిటివన్నీ అన్నారు ఆవిడ. అప్పుడే ఆవిడ స్కూల్ నుంచి వస్తున్నారు, వాళ్ళ మామగారు పాలు ఇచ్చారు. ఆవిడికి కించిత్ కోపం ఉండేది ఆ పిల్ల తల్లికి. ఏమిటివన్నీ అన్నారు. అంటే నేనన్నాను పాలు ఉలికిపోయాయి అన్నాను. ఆ పిల్లంది, పాలు వంపేసిన పిల్ల, పాలు ఉలికిపోలేదు అమ్మా, నేనే వంపేశాను గ్లాసు వదిలేసి. నేను ఇప్పటికి మర్చిపోను. నా వయస్సు ఎందుకు పనికొచ్చిందంటే సమయానుకూలంగా అబద్ధం చెప్పడానికి పనికొచ్చింది. అంటే నా సంస్కారం అంతవరకే పెరిగింది ఆ రోజుల్లో. పాలు మీ పిల్ల వంపింది అని నేను చెప్తే సత్యం, కానీ అలా చెప్పకుండా పాలు ఉలికిపోయాయని చెప్పాను నేను. పాలు తమంత తాము ఎందుకు ఒలికిపోతాయండి? గిన్నెలో పాలు ఎప్పుడైనా సరదాగా నేల మీద పడదామని ఒలుకుతాయంటే మనం చూడండి, ఏమో కాఫీ ఒలికిపోయింది అంటాం, కాఫీ ఒలి వంపేశాను అన్నాం. మీరు చూడండి, చెయ్యగలిగాడు అనుకోండి, నేనే చేశానండి, నేనే ఆయన చేసింది అంటాడు. చేయలేకపోయాడు అనుకోండి, మన వల్ల కాదండి అంటాడు. మన వల్ల ఏంటి, నిన్నే అడిగింది, నా వల్ల కాదండి అనాలి, నా వల్ల కాదండి, మన వల్ల కాదండి అంటాడు. అంటే నా వల్ల కాదన్నా వాడికి అవమానం. అందుకని ఇంకో పది మంది వాళ్ళు ఎవరో వాడికి తెలియదు కలిపేస్తాడు. అవమానాన్ని పంచుతాడు. సాధించిన గౌరవాన్ని తనొక్కడే దాచుకుంటాడు, తన యందు నిక్షేపించుకుంటాడు. ఎంత అజ్ఞానం అండి మంది నిజంగా. అమ్మవారు చూపిస్తుంది, నీ బతుకంతా అబద్ధమే. పాలు ఒలికిపోయాయా, కాఫీ ఒలికిపోయిందా, నీళ్లు ఒలికిపోయాయా, ఏమో కాఫీ ఒలికిపోయింది వచ్చే అంటాడు. కాఫీ వంపేశాను, కొంచెం అలసత్వంతో ఉన్నాను, పొరపాటు జరిగిపోయిందో, కొంచెం ఈ కాఫీ ఒత్తిద్దు అనలేడు. ఎందుకు అనలేడు అంటే ఆభిజాత్యం అడ్డొస్తుంది, నేను కాఫీ వంపేశాను అనలేడు. దెబ్బ తగిలిందండి అంటాడు. దెబ్బ తగిలిందా, నువ్వు తగిలించుకున్నావా? నువ్వు ప్రమత్తతతో లేవు కాబట్టి తగిలింది. ఎనభై మందికి తగలంది, నీకెందుకు తగిలింది అంటే అది ఏదో పురుక్కుట్టి నువ్వు ఓక్కుంటే పుండేస్తే వేరు, దెబ్బ తగిలితేనే చెప్తున్నాను. అంటే డెబ్బై తొమ్మిదికి ఉన్న తొంభైకి మందికి ఉన్న ప్రమత్తత ఎనభయో వాడి యందు లోపిస్తే దెబ్బ తగిలింది కదండి. ఆ రోజు ఏమిటో యామరపాటుతో ఉన్నాను, దెబ్బ తగిలి దెబ్బ తగల్చుకున్నానంట, దెబ్బ తగిలింది అంటాడు. దెబ్బ తగలడానికి అది అలా రెడీగా ఎవరినో తగలదామని ఉండదు దెబ్బ. అన్నీ అబద్ధాలే మన మాట. మీరు జాగ్రత్తగా ఆలోచించండి. అంటే ఇది సహజంగా సంస్కారంగా ఏర్పడిపోతే ఏమైపోతుందంటే ఉపన్యాసాల్లో కూడా ఇలాగే మాట్లాడేస్తుంటాం. దెబ్బ తగిలింది, కుక్క కరిచింది, కుక్క కరవలేదు, కుక్క కరిచేటట్టుగా నువ్వు అవకాశం ఇచ్చి ఉంటావు ఏదో రూపంలో.
అది కుక్క అనుమానించదగినట్టుగా ఏదో నువ్వు కనపడింది, కనపడితే కుక్క కరిచేస్తుంది. ఇప్పుడు కుక్కది అజ్ఞానమే, కానీ అవకాశం మనం ఇచ్చేసామన్నమాట అలాగా. కాబట్టి నీకు ప్రమాదం జరిగింది. కనుక చూడండి, క్రోధాకార అంకుశోజ్వల, ఇది పొడి చేస్తూ ఉంటుంది కోపం అన్నది. దీని నుంచి నువ్వు ఎలా తప్పుకుంటావు అంటే నీ కోపం మీద కోపం నీకు రావాలి, నీ అజ్ఞానాన్ని నువ్వు అంగీకరించడం నీకు రావాలి. ఇంతకు ముందు లేదు. మార్పు అన్నది మాత్ర వేసుకుంటే తగ్గే వ్యాధి కాదు, లేకపోతే అది ప్లాస్టిక్ సర్జరీ కాదు, మచ్చ మీద నీ తొడ మీద చర్మమే తీసి కప్పడానికి. మార్పు నీ అంత నువ్వుగా గురువు దగ్గర విన్నదాన్ని అనుష్ఠానంలో పెట్టుకుంటే ప్రవర్తనలో వస్తుంది తప్ప, వినడానికి మాత్రమే గురువు గారి ప్రసంగం పనికొస్తే నీ జీవితాన్ని అది గట్టెక్కించలేదు. ఆ గురువు నిన్నేమీ చేయలేడు. ఎందుకని? నువ్వు బండరాయివై ఉన్నావు, నీ మీద వాన పడ్డా విత్తనమే పడ్డా మొలకలెత్తావు. నువ్వు మట్టి వయ్యుంటేనే వాన విత్తనం నీ యందు ప్రకాశిస్తాయి. నువ్వు మారడానికి సిద్ధపడ్డావా, ఎర్రకాంతి నీ మీద రావడానికి నువ్వు ధ్యానానికి సిద్ధపడితే ఆ చేతులు నీకు పనికొస్తాయి. లేనినాడు ఆ కాంతి ముందు చూడలేకపోతే, కాంతి నీ మీద పడకపోతే ఈ రెండూ కూడా నిన్నేం చేయలేవు. కాబట్టి అలా నువ్వు ఉండగలిగితే నీలో ఒక మార్పు రావాలి. ఏదా మార్పు? అది క్రియాశక్తి. ఏదా క్రియాశక్తి? నిజమే. ఏమిటి వెర్రి కోపం, ఏమిటి మాట్లాడ్డం? నేను నేను అలా మాట్లాడకూడదు, నేను మంగళప్రదంగా ఉండాలి నా మాట. నాకు కోపం అంటూ వస్తే ఒక్కదానికి ఆ అజ్ఞానాన్ని అలా మాట్లాడితే తప్ప తీయడం కుదరదనుకున్న నాడు మాత్రమే నేను అంత వ్యగ్రతతో మాట్లాడాలి తప్ప లేకపోతే నేను మాట్లాడకూడదు. ఈ పరిశీలన నీకు వస్తే, నీ కోపం మీద కోపం నీకు ప్రారంభమైతే, నీ బలహీనతల మీద కోపం నీకు ప్రారంభమైతే, నువ్వు ధర్మాన్ని ఎక్కడ వదిలేస్తున్నావో అక్కడ నీకు కోపం ప్రారంభమైతే, ఆ కోపము అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని చూడడం వల్ల నీకు కలిగినటువంటి ఫలితము. కాబట్టి మాకు కోపంగా ఉందండి, మాకు బలహీనతలు ఉన్నాయండి, మేము చెడిపోతున్నామండి అన్న వాళ్ళు మారడానికి ఏది చెయ్యాలి? అమ్మవారి చేతిలో ఉన్న అంకుశాన్ని ధ్యానం చెయ్యాలి. చేస్తే అయ్యో అమ్మా ఇందుకోసమా తల్లి పట్టుకున్నావు, అయినా నేను పాపిష్టివాడిగా బతకనమ్మా, మారిన బిడ్డడిగా నువ్వు సంతోషించేట్టు బతుకుతానని నువ్వు ఒకనాడు మార్పు తెచ్చుకుంటావు. మార్పు నీ నడువడి యందు రావాలి, వినడమునందు కాదు, వెళ్ళి కూర్చోవడంలో కాదు. దానివల్ల ఉపయోగం ఏమీ ఉండదు. మీరు బాగా త్రివేణి సంగమంలో బతికున్నంత కాలం మొసలి ఉన్నా ఉపయోగం ఉండదు. గురువుని పట్టుకుని జీవితాంతం వెంపర్లాడినా ఉపయోగం ఉండదు. గురువాక్యమును శ్రవణము చేసినది అనుష్ఠానములో పెట్టుకుంటేనే జీవితానికి ఉద్ధరణ.